విజయనగరం జిల్లా గజపతి నగరం తహసీల్దార్ కార్యాలయంలో గురువారం జర్నలిస్టుల నిరసనకు పలు పార్టీలు సంఘీభావం తెలియజేశాయి. ఇటీవల రాష్ట్రంలో జర్నలిస్టులతో పాటు కార్యాలయంపై దాడులు చేసినందుకు బీజేపీ, టీడీపీ, జనసేన, సిపిఐ పార్టీలకు చెందిన నేతలు దుర్గాప్రసాద్, హరిశెట్టి, ఏడుకొండలు, మండపాక భారతి, మునకాల జగన్నాథరావు, పురం అప్పారావు తదితరులు జర్నలిస్టులకు మద్దతుగా నిరసన తెలియజేస్తూ పాల్గొన్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రాన్, ప్రింట్ మీడియా పత్రికా విలేకరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరుల మీద జరుగుతున్న దాడిని పత్రికా విలేకరుల మీద నగరం మండలం తహసీల్దార్ ఆఫీస్ ఎదురుగా జర్నలిస్టులు చేస్తున్నటువంటి ధర్నాకి సంఘీభావం ప్రకటించాలన్నటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ తరఫున పాల్గొనడం జరిగింది. ఈనాడు ఆఫీస్ మీద కానీ, ఆంధ్రజ్యోతి విలేకరుల మీద కానీ సిద్ధం అనేటువంటి సభల ద్వారా జగన్మోహన్ రెడ్డి అరాచకాలతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలను నిర్వహిస్తూ గత 4.5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని దుర్మార్గమైనటువంటి పరిపాలనలోకి నెట్టివేయబడినటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి. పత్రికా విలేకరులు స్వేచ్ఛతో, జర్నలిస్టులు స్వేచ్ఛతో భారతదేశ రాజ్యాంగంలో 4వ అంశంగా ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛని హరిస్తూ జగన్మోహన్ రెడ్డి తన సభలకు వెళ్తానంటే ఆంధ్రజ్యోతి విలేకరుల మీద, ఈనాడు విలేకరుల మీద దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
సమాజంలో సమస్యల్ని స్వచ్ఛందంగా తెలియజేసేది ఏకైకది పత్రిక మాత్రమే. ఈ పత్రిక మీడియాలని వాళ్ళ హక్కుల్ని హరించుకునే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. మీరు సభలు పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు మీ సభల్లో జరిగిన అన్యాయాల్ని మీరు వ్యతిరేకించినప్పుడు వాళ్ళ మీద దౌర్జన్యం చేసేదాన్ని, ఈనాడు కార్యాలయం పైన దౌర్జన్యం చేసేదాన్ని janasena party తరపు నుంచి మా అధ్యక్షులు తెలియజేయడం జరిగింది. మేము కూడా ఈరోజు గజపతినగరం మండలంలో తహసీల్దార్ గారికి ఈ దాడుల మీద నివేదికను కూడా మా పార్టీ తరపు నుంచి ఇవ్వడం జరిగింది. మేము ముక్తఖండంగా ఇది ఏదైతే జరిగిందో దాన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు కానీ మళ్ళీ జరిగినట్లయితే మా పార్టీ తరపు నుంచే కాదు, అన్ని పార్టీలు ఏకమై మిమ్మల్ని ఇంటికి పంపించే పరిస్థితిని, జైలుకి పంపించే పరిస్థితిని కూడా తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.
గజపతినగరం మండల తహసీల్దార్ గారికి జర్నలిస్టుల ప్రకారం అందరూ ఐకమత్యంతో వాళ్ళ మీద జరిగే దాడులకు నిరసనగా ఒక వినతిపత్రాన్ని ఇచ్చినందుకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున సంఘీభావంగా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు సమాజంలో మొత్తం భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ సమానత్వ హక్కులు ఉన్నాయి, వాక్ స్వాతంత్రం ఉంది. ఎవరి తాలూకు అభిప్రాయాన్ని కూడా వెలిబుచ్చే ఆ ప్రాథమిక హక్కుగా మనం ఈరోజు రాజ్యాంగంలో కల్పించడం జరిగింది. ఆ పత్రికా స్వేచ్ఛను, వ్యక్తిగత స్వేచ్ఛ హక్కును ఖండిస్తున్నాం.
గజమాన్ కార్యాలయం వద్ద అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన విలేకరి మీద దాడికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సంపూర్ణ మద్దతు ఇస్తుంది. ఎప్పటికీ ప్రజా సంఘాలు, వామపక్షాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలని కలిసి ఏకదాటిగా పత్రికా స్వేచ్ఛని భంగం కలిగించే విధంగా ఈనాటి ఉన్న నియంత ప్రభుత్వం అనేది ఉంది కాబట్టి ఈ నియంత ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం కోసం సిద్ధంగా అనేసి మేము అంతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ పత్రిక మీద విలేకరుల మీద దాడి చేసిన వారిని శిక్షించాలని చెప్పేసి అన్ని ప్రజా సంఘాలు, పార్టీలు కలిసి ఎప్పటికీ మా వామపక్షాలు కూడా పైన రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది కాబట్టి దాడి చేసిన వారిని తక్షణమే శిక్షణ వేయాలని చెప్పేసి సిపిఐ పార్టీ గారు.